నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు పాతికా సుత్తంలో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా భగ్గవుడి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు ఆ భగ్గవుడు ఈ శునకత్తుడు గురించి చెప్తాడు. అప్పుడు భగవానుడు ఈ శునకత్తుడే ధర్మ వినయం పట్ల శ్రద్ధ లేకుండా అచేకుల అంటే అచేలక అనే పరివ్రాజకుల పట్ల శ్రద్ధ వల్ల ఈ ధమ్మ వినయాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని అతడు ఎవరెవరి మీద శ్రద్ధ పెట్టుకున్నాడు శునకత్తుడు, వాళ్ళ గురించి భగవానుడు చెప్తాడు. వాళ్ళు నిజంగా అర్హంతులు కాదు, కానీ ఈ శునకత్తుడు వాళ్ళనే అర్హంతులు అని భావించాడు అని వాళ్ళందరి గురించి వివరిస్తాడు. ఆ తర్వాత ఈ లోకం యొక్క ఆదిని గురించి కూడా తెలపడం జరుగుతుంది. భగవ, నాకు ఆదిని గురించి తెలుసు, దానికన్నా పై వాటి గురించి తెలుసు. వాటి గురించి తెలిసిన నేను వాటిని అంటే వాటికి అంటి పెట్టుకోను, అంటి పెట్టుకోకుండా నేను నిర్వృత్తిని పొందాను. దానిని తెలియడం వలన తథాగతుడు అపమార్గంలో పడలేడు. భగవ, కొందరు శ్రమణ బ్రాహ్మణులు ఈ సృష్టి ఈశ్వరునిచే బ్రహ్మచే చేయబడింది అని అంటారు. నేను వారిని సమీపించి ఇలా అంటాను, ఆయుష్మంతులారా, మీరు ఈ సృష్టి ఈశ్వరునిచే బ్రహ్మచే చేయబడింది అనటం నిజమేనా? వారు దానికి అవును అంటారు. నేను వారిని ఈ సృష్టి ఈశ్వరునిచే బ్రహ్మచే ఎలా చేయబడిందో చెప్పండి అంటాను. వారు చెప్పలేకపోతారు. చెప్పలేక నన్నే చెప్పమని అడుగుతారు. నేను వారికి ఇలా సమాధానం చెప్తాను. ఆయుష్మంతులారా, చాలా కాలం గడిచిన తర్వాత ఎప్పుడో ఒకప్పుడు ఈ లోకం సంవర్త ప్రళయాన్ని పొందుతుంది. లోకం ప్రళయమైన తర్వాత అప్పుడు కూడా అంటే తర్వాత కూడా అభాస్వర బ్రహ్మలోకవాసులు ఉంటారు. ఆ సంవర్త ప్రళయంలో అభాస్వర బ్రహ్మలోకం నశించదు. వారక్కడ మనోమయమైన సమాధి వలన కలిగే ప్రీతిలో సంతోషిస్తూ సుందరమైన వస్త్రభూషణాలతో అంతరిక్షంలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు.
వారు చిర చిరకాలం ఆ స్థాయిలో అంటే ఆ స్థితిలో ఉంటారు. ఆయుష్మంతులారా, మెల్లమెల్లగా కాలం గడిచిన తర్వాత మరలా ఈ లోకం ఉత్పన్నమవుతుంది, అంటే వివర్తమవుతుంది. ఈ పునరుత్పత్తికి మొదట ఒక శూన్యంగా ఉన్న బ్రహ్మ విమానం అంటే ఒక భవనము ఉత్పన్నమవుతుంది. అప్పుడు ఎవరో ఒక దేవత తన ఆయువు లేదా పుణ్యం నశించడం వలన ముందు చెప్పబడిన ఆ అభాస్వర శరీరం నుండి జారి ఈ బ్రహ్మ విమానంలో పుడతాడు, అంటే భవనంలో పుడతాడు. ఇక్కడ కూడా అతడు సుందరమైన వస్త్రభూషణాలతో అంతరిక్షంలో చరిస్తూ తన మనోమయమైన సమాధి నుండి కలిగిన ప్రీతిని, తేజస్సుని చాలా కాలం కాపాడుకుంటూ ఉంటాడు. అలా అక్కడ అతడు చాలా కాలం ఒంటరిగా ఉన్న తర్వాత అతనికి అసంతోషం, చింత కలుగుతుంది. అయ్యో, ఇతర ప్రాణులు కూడా ఇక్కడికి వస్తే బాగుంటుంది అనుకుంటాడు. అప్పుడు ఇంకొక ప్రాణి ఆయుక్షీణం వల్లనో లేకపోతే పుణ్య క్షీణించడం వల్లనో అభాస్వర శరీరం నుండి జారి ఈ బ్రహ్మ విమానంలో పుట్టి అతనికి తోడవుతాడు. అప్పుడు ఆయుష్మంతులారా, అక్కడ మొదటి పుట్టిన ప్రాణికి ఇలా అనిపిస్తుంది, ఏమని? నేను బ్రహ్మను, మహాబ్రహ్మను, విజేతను, అపరాజితుడను, సర్వద్రష్టను, స్వతంత్రుడను, ఈశ్వరుడను, కర్తను, నిర్మాతను, శ్రేష్ఠుడను, పుట్టిన పుట్టనున్న వారందరికీ నేను తండ్రిని, నా వల్లనే ఈ ప్రాణులు సృష్టించబడ్డారు. అలా ఎందుకు అనిపిస్తుంది? ఎందుకంటే నేను మొదట ఇక్కడి ఇతర ప్రాణులు వస్తే బాగుంటుంది అనుకున్నాను. ఇలా నా మనోసంకల్పం వల్లనే ఇతర ప్రాణులు ఇక్కడికి వచ్చారు. తర్వాత పుట్టిన ప్రాణులకు కూడా ఇలా అనిపిస్తుంది, ఏమని? ఇతడే బ్రహ్మ, మహాబ్రహ్మ, విజేత, అపరాజితుడు, సర్వద్రష్ట, స్వతంత్రుడు, ఈశ్వరుడు, కర్త, నిర్మాత, శ్రేష్ఠుడు, పుట్టిన ఇంకా పుట్టనున్న వారందరికీ తండ్రి. అతని వల్లనే ప్రాణులందరూ సృష్టించబడ్డారు. అలా ఎందుకు అనిపిస్తుంది? అందుకు కారణం ఏంటంటే ఇతడు మొదట పుట్టాడు కాబట్టి, ఆ తర్వాత మేము పుట్టాము కనుక. అంటే ఈ అభాస్వర దేవతాలోకంలో పుణ్యం పూర్తయిన తర్వాత, లేకపోతే అక్కడ వాళ్ళ ఆయువు క్షీణించిన తర్వాత ఈ భవనంలో పుట్టడం జరిగింది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఈ విధంగా అనుకుంటారు, నేను అనుకోవడం వల్లే ఇక్కడ ఒక వ్యక్తి పుట్టాడు, నేనే బ్రహ్మను అని తనకు తానే అనుకుంటాడు. ఆ పుట్టిన వాళ్ళు కూడా ఇతడే ముందు ఉన్నాడు కాబట్టి మా తండ్రి ఇతనే, ఇతడే బ్రహ్మ అని వాళ్ళు అనుకుంటారు. ఇక్కడ ఆయుష్మంతులారా, అక్కడ ముందుగా పుట్టినవాడు దీర్ఘాయువుతోటి సుందరంగా శక్తి సంపన్నంగా ఉంటాడు. తర్వాత పుట్టిన ప్రాణులు అల్పాయువుతోటి, అల్ప సౌందర్యంతో, అల్పశక్తితో ఉంటారు. ఆయుష్మంతులారా, ఇంకా ఒకానొక ప్రాణి ఏ ఆ శరీరాన్ని విడిచి, అంటే ఆ అభాస్వర లోకం నుండి ఇక్కడికి వస్తాడు. ఇక్కడ పుట్టి ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచిస్తాడు. ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచించి అతడు తపంతో, ప్రయత్నంతో, యోగంతో, అప్రమత్తతతోటి, చక్కని సమూల చింతనతోటో ఒక పూర్వజన్మను స్మరించడానికి తగిన చిత్త సమాధిని పొందుతాడు. అంతకు పూర్వం వాటిని స్మరింపలేడు. అతడు ఇలా అంటాడు: ఈ మహాబ్రహ్మ విజేత, అపరాజితుడు, సర్వద్రష్ట, ఇంకా స్వతంత్రుడు, ఈశ్వరుడు, కర్త, నిర్మాత, శ్రేష్ఠుడు, పుట్టిన పుట్టనున్న వారందరికీ తండ్రి. అతడు స్థిరుడు, నిత్యుడు, శాశ్వతుడు, అపరిణామి, అచలుడు, ఇక ముందు కూడా ఉండేవాడు. కానీ నేను ఈ బ్రహ్మ వలన పుట్టింపబడిన వాణ్ణి. అందువలన నేను అనిత్యుణ్ణి, అస్థిరుణ్ణి, అల్పాయుష్కుణ్ణి, మరణధర్ముణ్ణి. అందుకే అక్కడి నుండి ఇక్కడికి వచ్చాను. ఆయుష్మంతులారా, ఈ సృష్టి ఈశ్వరునిచే, బ్రహ్మచే చేయబడిందనే వారు అలా చెప్తారు. వారు ఇలా అంటారు, ఏమని? ఆయుష్మాన్ గౌతమ, మేము మీరు చెప్పినట్లే విన్నాము. భగవ, నాకు ఆదిని గురించి తెలుసు, దానికన్నా పై వాటి గురించి తెలుసు. వాటి గురించి తెలిసిన నేను వాటికి అంటి పెట్టుకోను. అంటి పెట్టుకోకుండా నేను నిర్వృత్తిని పొందాను. దానిని తెలియటం వలన తథాగతుడు దారి తప్పలేదు. భగవ, కిడ్డ ప్రదోషికుల కారణంగా ఈ సృష్టి జరిగిందనే వారు అంటే అంటే జరిగిందనే వారు ఉన్నారు, ఇలా అనుకునేవారు. నేను వారిని సమీపించి ఇలా అంటాను, ఆయుష్మంతులారా, మీరు కిడ్డ ప్రదోషికుల కారణంగా ఈ సృష్టి జరిగిందంటాం నిజమేనా? వారు అప్పుడు నిజమే అంటారు. నేను ఈ కిడ్డ ప్రదోషికుల కారణంగా ఈ సృష్టి ఎలా జరిగిందో చెప్పమని అంటే వారు సమాధానం చెప్పలేక నన్నే చెప్పమని అంటారు. నేను వారికి ఇలా చెప్తాను, ఆయుష్మంతులారా, కిడ్డ ప్రదోషికులనే దేవతలు ఉంటారు. వారు అతిగా నవ్వులాటల్లో ఆనందిస్తూ ఉంటారు. వారు అతిగా నవ్వులాటల్లో ఆనందిస్తూ ఉండటం వలన వారి స్మృతి అంటే సతి నశించింది, ఎరుక నశించింది. సతి పోవడంతో ఆ దేవతలు ఆ దేవత శరీరం నుండి జారిపోతారు.
ఆయుష్మంతులారా, వారిలో ఒక ప్రాణి ఆ శరీరాన్ని వదిలి ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చి ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచిస్తాడు, అంటే ప్రవచితుడు అవుతాడు. ఇంటిని వదిలి అనగారికునిగా ప్రవచించి అతడు తపంతో, ప్రయత్నంతో, యోగంతో, అప్రమాదంతో, చక్కని సమూల చింతనతో ఒక పూర్వజన్మను స్మరించడానికి తగిన చిత్త సమాధిని పొందుతాడు. అంతకు పూర్వం వాటిని అంటే అంతకుముందు ఉన్న జన్మలను స్మరింపలేడు. అతడు ఇలా అంటాడు, ఈ కిడ్డ ప్రదోషిక దేవతలు అతిగా నవ్వులాటల్లో ఆనందిస్తూ ఉండకూడదు. వారు అతిగా నవ్వులాటలో ఆనందిస్తూ ఉండకపోతే వారి సతిపోదు. సతి పోకపోతే వారు ఆ శరీరాన్ని కోల్పోరు. నిత్యులై, స్థిరులై, ఇంకా శాశ్వతులై, అపరిణామ ధర్ములై, శాశ్వత అంటే శాశ్వతంగా ఉండేవారై అక్కడే నిలిచిపుంటారు. కిడ్డ ప్రదోషిక దేవతలమైన మేము అతిగా నవ్వులాటల్లో ఆనందించడం వల్లనే సతిని కోల్పోయి ఆ శరీరాన్ని వదిలి అనిత్యం, అస్థిరం, అల్పాయుష్కం, మరణ ధర్మం కల ఇక్కడికి వచ్చాము. ఆయుష్మంతులరా, కిడ్డ ప్రదోషికుల వలన ఈ సృష్టి జరిగిందని చెప్పేవారు ఇలా అంటారు. నేను నేను ఇలా అనగా వారు, ఆయుష్మాన్ గౌతమ, మేము మీరు చెప్పినట్లే వింటాము అంటారు. భగవ, నాకు ఆదిని గురించి తెలుసు, దానికన్నా పైవాటి గురించి తెలుసు. వాటి గురించి తెలిసిన నేను వాటికి అంటి పెట్టుకోను. అంటి పెట్టుకోకుండా నేను నివృత్తిని పొందాను. దానిని తెలియటం వలనే తథాగతుడు దారి తప్పలేదు. భగవ, కొందరు శ్రమణ బ్రాహ్మణులు ఈ సృష్టి మనోప్రదోషిక అనే దేవతల వలన జరిగింది అంటారు. నేను వారిని సమీపించి ఇలా అంటాను, ఆయుష్మంతులారా, మీరు మనోప్రదోషికుల కారణంగా ఈ సృష్టి జరిగిందంటం నిజమేనా అని అడిగినప్పుడు అలా అడిగినప్పుడు వారు నిజమే అంటారు. నేను ఈ మనోప్రదోషికుల కారణంగా ఈ సృష్టి ఎలా జరిగిందో చెప్పమని అంటే వారు సమాధానం చెప్పలేక నన్నే చెప్పమని అంటారు. నేను వారికి ఇలా చెప్తాను, ఆయుష్మంతులారా, మనోప్రదోషిక అనే దేవతలు ఉంటారు. వారు అతిగా ఒకరినొకరు క్రోధంతో చూసుకుంటారు. అతిగా క్రోధంతో ఒకరినొకరు చూసుకోవడం వలన వారు తమ చిత్తాలను కలుషితం చేసుకుంటారు. అలా వారు తమ చిత్తాలు, శరీరాలు మలినం కాగా ఆ శరీరాలను వదిలిపెడతారు. ఆయుష్మంతులారా, ఒకనొక ప్రాణి ఆ శరీరాన్ని వదిలి ఇక్కడికి వస్తాడు. ఇక్కడికి వచ్చి ఇంటిని వదిలి ప్రవచిస్తాడు. ఇంటిని వదిలి అనగారికనిగా ప్రవచించి అతడు తపస్సుతో, ప్రయత్నంతో, యోగంతో, అప్రమాదంతో, చక్కని మూల విచారంతో ముందరి జన్మను గుర్తుకు తెచ్చుకోవడానికి తగిన చిత్త సమాధిని పొందుతాడు. ఆ చిత్త సమాధితో అంతకు ముందరి జన్మను గుర్తుకు తెచ్చుకుంటాడు. అతడు అంతకు మించి గుర్తుకు తెచ్చుకోలేడు. అతడు ఇలా అంటాడు, ఈ మనోప్రదోషిక దేవతలు ఒకరినొకరు అతి క్రోధంతో చూసుకోకూడదు. వారు ఒకరినొకరు అతి క్రోధంతో చూసుకుంటే వారి చిత్తాలు కలుషితమయ్యేవి కావు. వారు అకలుషిత అదూషిత చిత్తాలతో ఉండేవారు. ఆ దేవతలు ఈ శరీరాలను వదలక నిత్యమైన, స్థిరమైన, శాశ్వతమైన మార్పు లేని ఆ లోకంలోనే ఉండేవారు. కానీ మేము ఒకరినొకరం అతి క్రోధంతో చూసుకున్నాము. అలా మేము ఒకరినొకరం అతి క్రోధంతో చూసుకోవడం వలన మా చిత్తాలు కలుషితమైనాయి. దానితో చిత్త శరీరాలు మలినం కావడం వలన అక్కడి నుండి జారి అనిత్యం, అస్థిరం, అశాశ్వతం, పరిణామశీలమైన ఈ లోకానికి వచ్చాము. ఆయుష్మంతులారా, మనోప్రదోషకుల వలన ఈ సృష్టి జరిగిందని చెప్పే విధానం ఇలా ఉంటుంది. అనగా వారు, ఆయుష్మాన్ గౌతమ, మేము మీరు చెప్పినట్లే విన్నాము అని అంటారు. భగవ, నాకు ఆదిని గురించి తెలుసు, దానికన్నా పై వాటి గురించి తెలుసు. వాటి గురించి తెలిసిన నేను వాటికి అంటి పెట్టుకోను. అంటి పెట్టుకోకుండా నేను నివృత్తిని పొందాను. దానిని తెలియటం వలన తథాగతుడు దారి తప్పలేదు. భగవ, కొందరు శ్రమణ బ్రాహ్మణులు కారణం లేకుండానే ఈ సృష్టి జరిగిందని అంటారు. నేను వారిని సమీపించి ఇలా అంటాను, ఆయుష్మంతులారా, మీరు కారణం లేకుండా ఈ సృష్టి జరగటం అంటే జరిగింది అనటం నిజమేనా అంటే వారు నిజమే అంటారు. నేను కారణం లేకుండా ఈ సృష్టి ఎలా జరిగిందో చెప్పమని అంటే వారు సమాధానం చెప్పలేక నన్నే చెప్పమని అంటారు. నేను వారికి ఇలా చెప్తాను, ఆయుష్మంతులారా, అసన్యాసత్వులనే దేవతలు ఉంటారు. సన్య కలిగిన వెంటనే ఆ దేవతలు తమ శరీరాలను వదిలిపెడతారు. ఆయుష్మంతులారా, ఇలా ఒకడు ఈ లోకంలో పుడతాడు. ఇక్కడ పుట్టి ఇంటిని విడిచి ప్రవజించి అనాగారికుడు అవుతాడు. ఇంటిని విడిచి ప్రవజించి అనాగారికుడై తపస్సుతో, ప్రయత్నంతో, యోగంతో, అప్రమత్తంతో, చక్కని సమూల చింతనతో సన్యా ఉత్పత్తిని స్మరించడానికి అంతకు మించి కాదు తగిన చిత్త సమాధిని పొందుతాడు. అప్పుడు అతడు ఇలా అంటాడు, ఈ ఆత్మ లోకం అకారణంగా ఉత్పన్నమయ్యాయి. అతన్ని అలా ఎందుకు అంటావు అని అడిగితే, నేను ఇంతకుముందు లేను, ఇంతకుముందు లేనప్పటికీ నేను పుట్టాను అంటాడు.
ఆయుష్మంతులారా, ఈ లోకం కారణం లేకుండా పుట్టిందని వారు చెప్పే విధానం ఇది అనగా, అంటే ఇది అని నేను చెప్పగా వారు ఆయుష్మాన్ గౌతమ, మేము మీరు చెప్పినట్లే విన్నాము అంటారు. భగవ, నాకు ఆదిని గురించి తెలుసు, వాటికన్నా పై వాటి గురించి తెలుసు. వాటి గురించి తెలిసిన నేను వాటికి అంటి పెట్టుకోను. అంటి పెట్టుకోకుండా నేను నివృత్తిని పొందాను. దానిని తెలియటం వలన తథాగతుడు దారి తప్పలేదు. ఇలా చెప్పే నన్ను భగవ కొందరు శ్రమణ బ్రాహ్మణులు అసత్యంతో, అబద్ధాలతో, లేని వాటితో తుచ్చంగా శ్రమణ గౌతముడు అతని భిక్షువులు విపరీత మార్గంలో నడుస్తున్నారు అని నిందిస్తారు. శుభ విమోక్షాన్ని పొంది విహరించేటప్పుడు అంతా అశుభంగానే తెలియబడుతుంది అని శ్రమణ గౌతముడు చెప్తాడు అని అంటారు. కానీ భగవ, శుభ విమోక్షాన్ని పొంది విహరించేటప్పుడు అంతా అశుభ అశుభంగానే తెలియబడుతుంది అని నేను చెప్పలేదు. భగవ, నేను శుభ విమోక్షాన్ని పొంది విహరించేటప్పుడు అంతా శుభంగానే తెలియబడుతుంది అని నేను చెప్పాను. బంతే, భగవానుడు భిక్షువులు విపరీత మార్గంలో ఉన్నారు అని నిందించేవారే విపరీత మార్గంలో ఉన్నారు. భగవానుని పట్ల నేను చాలా శ్రద్ధతో ఉన్నాను. నేను శుభ విమోక్షాన్ని పొంది విహరించేటట్లుగా భగవానుడు నాకు ధమ్మాన్ని ఉపదేశించుగాక అని ఆ భగవుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, భగవ, ఇతర దృష్టి, ఇతర కోరిక, ఇతర రుచి, ఇతర శ్రద్ధ కలిగి ఇతర ఆచార్యులను అనుసరించేవారు శుభ విమోక్షాన్ని పొంది విహరించడం కష్టం. ఇదిగో భగవ, నీవు నా పట్ల గల ఆ శ్రద్ధను కాపాడుకుంటే చాలు. బంతే, ఇతర దృష్టి, ఇతర కోరిక, ఇతర రుచి, ఇతర శ్రద్ధ కలిగి ఇతర ఆచార్యులను అనుసరించేవారు శుభ విమోక్షాన్ని పొంది విహరించడం కష్టమైతే నేను భగవానుని పట్ల గల నా శ్రద్ధని చక్కగా కాపాడుకుంటాను అని భగవుడు చెప్తాడు. భగవానుడు ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో ఈ భగవ గోత్ర పరివ్రాజకుడు భగవానుడి మాటలను అభినందించాడు. అంటే ఈ లోకం ఎలా మొదలైంది అని రకరకాల సిద్ధాంతాలు ఉన్నవాళ్ళు నిజంగా అది నిజమా కాదా అని తెలియకుండానే వాటిని గుడ్డిగా నమ్ముతూ, ఓ ఇదేనేమో సృష్టికర్త ఒకరు ఉన్నారు, బ్రహ్మ ఒకరు ఉన్నారు, వారే మనల్ని సృష్టించారు అని అనుకుంటూ ఉంటారు, తప్పుడు దృష్టితోటి ఉంటారు. అందుకనే భగవానుడు క్లియర్గా చెప్తాడు, ఈ లోకం ఎప్పుడు మొదలైందో దాని గురించి చింతించడం వలన ఉపయోగం లేదు.
దీన్ని అంతం చేయాలి అంటే, అంటే మీ ప్రపంచాన్ని అంతం చేయాలి అంటే మీ లోపల ఉన్న చిత్తమలినాలను నశింపచేసుకోండి, దుఃఖం అంతమవుతుంది. ఉదాహరణకి భగవానుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాడు. ఏంటంటే, ఒక విషం పూసిన బాణం వచ్చి గుచ్చుకుంది అనుకోండి. ఆ విషం పూసిన బాణం మనకి గుచ్చుకున్నప్పుడు దాన్ని తీసేసి వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఆ ఎక్కడైతే గాయం ఉందో దానికి మందు వేసి నయం చేసుకుంటారా, లేకపోతే ఈ విషం పూసిన బాణం ఎవరు వేశారు, ఎక్కడి నుండి వచ్చింది, ఈ బాణం ఏ దానితోటి తయారు చేయబడింది, అంటే మెటీరియల్ తోటి ఎంత దూరం నుంచి వేయబడింది, ఆ వేసిన వాడు ఎవడు అని ఆలోచిస్తూ కూర్చుంటారా? అలా ఆలోచిస్తూ కూర్చుంటే ఆ బాణం బాణంకి ఉన్న విషం అంతా కూడా శరీరానికి పాకి అడు మరణిస్తాడు. అలా కాకుండా ఆ బాణాన్ని పీకి విషం అంటే తగిలిన చోట మందు వేసుకుంటే అతడు జీవించగలుగుతాడు. అదేవిధంగా ఈ లోకం ఎప్పుడు మొదలైంది, ఎవరు సృష్టించాడు, ఎందుకు సృష్టించాడు, ఇవన్నీ కూడా మిథ్యా దృష్టిలే అన్నమాట. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే దుఃఖం అంతం కాదు. దుఃఖంని పూర్తిగా నిరోధం చేసుకోవాలి అంటే అష్టాంగ మార్గంలో నడుస్తూ దుఃఖం అంటే ఈ చిత్తమలినాలను నశింప చేసుకుంటే దుఃఖం నుంచి ముక్తి పొందుతాము. సో ఎప్పుడు మొదలైందో దాని గురించి ఆలోచించడం అన్నది అనవసరమైన విషయం. ఎలా అంతం చేయాలి అనేది భగవానుడు చెప్పాడు మన ప్రపంచాన్ని. దాని మీద దృష్టి కేంద్రీకరించి దాని మీద ప్రయత్నం చేస్తే బాగుంటుంది. సో ఇది ఈరోజు ప్రవచనం.